హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటా అని చూస్తున్నారా? మనకి శుక్రవారము రథసప్తమి అయితే రాబోతుంది కదా, దాని గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు, మంచి మంచి విషయాలు అయితే ఉండబోతున్నాయి. స్కిప్ చేశారు అంటే ఆ విషయాలన్నీ కూడా మిస్ అవుతారు. స్కిప్ అయితే అస్సలు చేయకండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మనకి చెప్పాను కదా అండి, మనకి శుక్రవారము రథసప్తమి అయితే రాబోతుంది. మామూలుగా అయితే 15 తేదీ ఉదయము 10 గంటల నుండి మరుసటి రోజు 16వ తేదీ ఉదయము 9 గంటల వరకు అయితే రథసప్తమి అయితే ఉంది. కాకపోతే ఏంటి అంటే సాయంత్రం వచ్చిన రథసప్తమి ఎవ్వరూ జరుపుకోరు. ఎందుకు అంటే రథసప్తమి అంటే సూర్యభగవానుడు కాబట్టి మరుసటి రోజు ఉదయాన్నే అయితే జరుపుకుంటారు. అందరూ కూడా 16వ తేదీ అంటే శుక్రవారం రోజునే రథసప్తమి అయితే జరుపుకోవాలి. ఇదైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా. మరి ఇంకా ఏ ఏ పనులు చేస్తే మనకి మంచి జరుగుతుంది అన్నదైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఏంటి అంటే ఉదయాన్నే సూర్యభగవానుడు రాకముందే నిద్రలేచి ఇంట్లో మొత్తం కూడా అన్నీ చక్కబెట్టేసుకొని స్నానం అయితే చేయాలి. ఆ స్నానం ఎలా చేయాలి? జిల్లేడాకులుంటే జిల్లేడాకులు మనకి ఒంటికి తగిలేలా పెట్టుకొని దాని మీదుగా స్నానం అయితే చేయాలి. అలా చేసినట్లయితే ఆ జిల్లేడాకులలో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మన ఒంటికి తాకి మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా అయితే కాపాడుతాయి. ఇంకా ఆకులు లేనట్లయితే చాలామందికి కూడా జిల్లేడాకులు దొరకకపోవచ్చు. దొరకనప్పుడు ఏం చేస్తారు అంటే ఎర్రని గులాబీ రేకులైనా నీటిలో వేసుకొని స్నానం అయితే చేయాలి. మామూలుగా నది స్నానము, బావిలో ఇలా నీళ్లు తోడుకొని ఇలా స్నానం చేస్తే చాలా మంచిది. కానీ అలా అందుబాటులో లేని వాళ్ళు ఈ విధంగా అయితే స్నానం చేసినా పర్వాలేదండి, ఏమీ కాదు. మామూలుగా నది స్నానం చేస్తే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. స్నానం చేసి ఆ సూర్యభగవానుడికి అయితే అర్ఘ్యం సమర్పించాలి. సమర్పించి ఆ సూర్యభగవానుడిని వేడుకోవాలి. మనకి ఇలా సూర్యభగవానుడికి రథసప్తమి రోజు ఆచారం ఉన్నట్లయితే చాలామంది కూడా అవి ఉంటాయి కదా, చిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటిని రథంలాగా చేసి అలా పూజ చేస్తూ ఉంటారు. అయితే నైవేద్యంగా వచ్చి పరమాన్నాన్ని చేస్తూ ఉంటారు. ఆ పరమాన్నాన్ని చేసేటప్పుడు ఆవు పాలతో చేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆవు పాలని పొయ్యి మీదుగా పెట్టుకొని వాటిని 3 సార్లుగా పొంగించి అందులో నానబెట్టిన బియ్యాన్ని వేసి పరమాన్నం అయితే వండుతూ ఉంటారు. ఇలా మనకి ఆచారం లేదు అనుకున్నా పర్లేదండి, ఆచారమే ఉండాల్సిన అవసరం లేదు. మనకి ఆచారం లేకున్నా కూడా సింపుల్గా పూజా విధానం కూడా చేసుకోవచ్చు. అది ఎలాగా అని చెప్పేసి నెక్స్ట్ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఇక్కడ ఏం చేయాలి అంటే సూర్యభగవానుడికి మామూలుగా అయితే ఉదయాన్నే లేవగానే చిన్నపిల్లల్ని కానివ్వండి, ముసలి వాళ్ళు కానివ్వండి, ఆ సూర్యభగవానుడి కిరణాలు మన మీద పడేలాగా అలా ఆ ఎండలో ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఉంటే మన వంటికి అది తగిలి మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా అయితే కాపాడుతాడు ఆ సూర్యభగవానుడు. మనకి అందరి దేవుళ్ళు ఉన్నా మనకి ప్రత్యక్ష దైవం ఎవరు అంటే సూర్యభగవానుడు. ఎందుకు అంటే మనకి ఆ సూర్యభగవానుడు కళ్ళకు కనిపిస్తూ ఉంటాడు. అందరి దేవుళ్ళలాగా కాదండి. ఎందుకు అంటే చెప్పాను కదా, అందరినీ మనం గుళ్ళల్లో చూస్తూ ఉంటాము, మనకి ప్రత్యక్షంగా ఏ దైవము కనిపించదు అనమాట. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్యభగవానుడు. ఆయనకి రథసప్తమి రోజు మనందరం కూడా అర్ఘ్యం సమర్పించి ప్రసాదం అని చెప్పాను కదా, ఆ ప్రసాదం అయితే మనము తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర పొయ్యిగా పెట్టుకొని అక్కడ ఎదురుగా ఆ ప్రసాదాన్ని అయితే తయారు చేస్తే చాలా మంచిదండి. ఇంకా అలా వీలు లేని వాళ్ళు వంటగదిలో అయినా వంటగదిని శుభ్రంగా శుభ్రపరచుకొని వంటగదిలో అయినా ప్రసాదం అయితే తయారు చేయొచ్చు. ఇంకా చాలా విషయాలైతే ఉన్నాయి. దీపారాధన చేసేటప్పుడు రథసప్తమి రోజు ఎర్రటి పువ్వులని అలంకరించాలన్నమాట పటాలకి. అదే రోజు సూర్య యంత్రాన్ని కూడా పూజా గదిలో పెట్టుకొని పూజించుకుంటే చాలా మంచిదండి. మనకి రథసప్తమి రోజు ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే అందరికీ కూడా కలుగుతాయి. అలాగే ఆదిత్య హృదయం చదవని వాళ్ళు ఓం ఆదిత్యాయ నమః అని కూడా అనుకోవచ్చు. ఇలా 108 సార్లు ఆ మంత్రాన్ని మనం జపించినట్టయితే మనకి ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా తొందరగానే పోతుంది. మనకి అనారోగ్య సమస్యలతో ఉన్నవారు ప్రతిరోజు కూడా ఉదయము ఆ సూర్యుని కిరణాలు అంటే ఉదయాన్నే అండి, ఆ సూర్యుని కిరణాలు మన మీద పడేలాగా కాసేపు ఆ ఎండలో ఉంటే మనకి ఉన్న అనారోగ్యం కొద్ది కొద్దిగా క్షీణిస్తూ పోతుంది, తగ్గుతూ ఉంటుంది.
ఈ రథసప్తమి అంటే అందరూ కూడా ఇంటి ముందర రథ ముగ్గు అయితే వేసుకుంటూ ఉంటారు. ఈ విషయం అందరికీ తెలిసినదే. రథం ముగ్గు వేసుకొని ఇంటిని బాగా శుభ్రపరచుకొని దీపారాధన చేసుకొని ఆ సూర్యభగవాన్ని తలుచుకుంటూ ఉంటే ఎటువంటి అనారోగ్యాల సమస్యలు మనకు రాకుండా మన దరి చేరకుండా అయితే ఉంటాయి. ప్రసాదం అని చెప్పాను కదా, ఆ ప్రసాదంని 7 జిల్లేడాకులు తీసుకొని జిల్లేడాకుల మీద కూడా ఆ ప్రసాదాన్ని అయితే పెట్టాలి. అలా జిల్లేడాకులు లేకపోయినా తమలపాకుల మీదైనా ప్రసాదాన్ని అయితే పెట్టవచ్చు. దీపారాధనకి ఆ రోజు ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవునేతితో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆ రోజు ఎర్రటి పువ్వులతో పూజించితే ఇంకా మంచిది. ఆ రోజున ఏమీ లేని వారికి ఎర్రటి రంగు ఉన్న ఆహారాన్ని తయారు చేసి అందరికీ కూడా నైవేద్యంగా ఇచ్చినట్లయితే ఇంకా మంచిది. చూశారు కదా అండి, ఈ అన్ని విషయాలు కూడా మీకు షేర్ చేశాను అనుకుంటున్నాను, నాకు తెలిసిన విషయాలు. అలాగే పూజ ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి రేపు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. పూజకి మనకి ఆచారం ఉండాలా లేకపోయినా చేసుకోవచ్చా అంటే లేకపోయినా చేసుకోవచ్చండి, ఆచారమే అవసరం లేదు. నేను కూడా ఎలా చేయాలా అన్నది సింపుల్ పద్ధతిలోనే చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మన ఛానల్లో ఇంకా పూజా వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేసి చూడండి. అవి కూడా మీకు నచ్చినట్టయితే వాటికి కూడా ఒక లైక్ ఇచ్చేసి అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో నిత్య దీపారాధన ఏ విధంగా చేయాలి, నిత్య దీపారాధనకి ఏ నూనె వాడాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే మనకి ఎటువంటి కోరికలు తీరుతాయి అని చెప్పేసి ఇలా చాలా వీడియోసే చేస్తున్నాను. ఒక్కసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళేసి అవన్నీ చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching friends. మరొక మంచి వీడియో.